గుడ్లవల్లేరు శేషాద్రి రావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ లో జరిగిన సంఘటన గురించి ఇన్వెస్టిగేషన్ అప్డేట్స్ గురించి తెలియజేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది తెలుసు ఇరవై తొమ్మిదో తారీఖు ఆగస్టు రాత్రి లేడీస్ హాస్టల్లో కొంతమంది విద్యార్థినులు థర్డ్ ఫ్లోర్ లోని కామన్ బాత్రూమ్స్ లో స్పై కెమెరాస్ పెట్టి వీడియోస్ ని రికార్డ్ చేశారు వాటికి బయటికి పంపించారని చెప్పేసి గర్ల్స్ ఫ్రెండ్స్ చాలా మంది ఎజన్ చేశారు మళ్ళీ వైరల్ అయిపోయేసి మొత్తం కాలేజ్ లో ఉండే లేడీస్ గర్ల్స్ ఫ్రెండ్స్ బాయ్స్ ఫ్రెండ్స్ అందరూ కూడా అజిటేషన్ చేయాల్సి వచ్చింది దీని గురించి సమాచారం తెలిసిన వెంటనే లోకల్ పోలీసు ఆ రోజు రాత్రి రష్ అయి లాండ్ ఆర్డర్ అంతా మెయింటైన్ చేయడం జరిగింది నెక్స్ట్ డే ముప్పై తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి గర్వనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కమిటీని పంపించారు శ్రీ పుల్ల రవీంద్ర గారు తర్వాత జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీని పంపించి ప్రెమిసెస్ అంతా స్టూడెంట్స్ తోటి మాట్లాడి ఆ రోజు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి వారిలో నిర్మాణాలు నివృత్తి చేయడానికి తీసుకుని క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఇట్లా క్రిమినల్ కేసులో లో ముఖ్యంగా భాగంగా ఆ రోజు హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్ గర్ల్స్ హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్ కూడా ఈ ఎక్విప్మెంట్ బీడి ఎన్ఎల్జీ ఎక్విప్మెంట్ తర్వాత బీడీ ఫిజికల్ గా కూడా షవర్స్ గానీ అన్ని ఓపెన్ చేసి ఏరియా అంత తరగా స్టూడెంట్స్ రిప్రజెంటేటివ్స్ పోలీస్ ఆఫీసర్స్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్స్ అందరి సమక్షంలో హాస్టల్ మొత్తం త్వరగా చెక్ చేయడం జరిగింది దాంట్లో కూడా సిసి కెమెరాస్ కానీ తర్వాత స్పై కెమెరాస్ కానీ ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ బాత్రూమ్స్ తో ఉన్నట్టు మనం గుర్తించలేదు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చాలా మంది స్టూడెంట్స్ ని దాదాపు ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ ని అక్కడ పనిచేసే బాత్రూమ్స్ లో క్లీన్ చేసే స్టాఫ్ మెంబర్స్ వార్డెన్స్ డిప్యూటీ వార్డెన్స్ మనం ఎగ్జామ్ చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ అడిగితే ఏం చెప్తున్నారు ఎవరు కూడా మేము ప్రత్యక్షంగా ఈ స్పై కెమెరాస్ చూసామని ఎవరు కూడా రివీల్ చేయలేదు ప్రతి ఒక్కరు మాకు వాళ్ళ ద్వారా తెలిసింది వీళ్ళ ద్వారా తెలిసిందే అంటున్నారు కానీ ప్రత్యక్షంగా ఎవరు కూడా సిసి మన స్పై కెమెరాస్ చూసినట్టు గాని వీడియోస్ ఏదైనా బయటకు వెళ్ళినట్టు గాని ఎవరు కూడా ప్రత్యక్షంగా ఎవరు కూడా సీసీ మన స్పై కెమెరా చూసినట్టు గానీ వీడియోస్ ఏదైనా బయటకు వెళ్లినట్టు గానీ వారు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ లో చెప్పలేదు తర్వాత ఎవరైతే కొంతమంది పిల్లలు వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేశారు రిజిస్ట్రేషన్ లో బయటపడ్డారో వాళ్ళందరూ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ వాళ్ళ సెల్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ట్యాబ్స్ అని కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత ఈ కేసు తీవ్రత దృష్ట్యా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళని కాంటాక్ట్ చేశారు సింపుల్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ అని చెప్పేసి వీళ్ళు ఢిల్లీ నుంచి మినిస్టర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో పనిచేస్తారు వారి బృందాన్ని ఇక్కడికి పంపించారు మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లో ఒక క్రిమినల్ కేసు నిమిత్తంలో వీరి సర్వీసెస్ వాడడం జరుగుతూ ఉంది సో వీరు కూడా కాలేజీ లో ఉండే నెట్వర్క్స్ అన్ని గత మూడు రోజులుగా స్టడీ చేశారు వారి మీద కూడా వాళ్ళు డీటెయిల్ గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఎలక్ట్రానిక్ గా ఇక్కడ ఏమన్నా గ్యాట్ గేట్స్ ఏమన్నా పెట్టారని డీటెయిల్ గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది ఇప్పుడు ఏదైతే ఈ ల్యాప్టాప్స్ మొబైల్ ఫోన్స్ ట్యాబ్స్ అవన్నీ సీజ్ చేసాము అది కూడా వాళ్ళ సెట్ ఆర్గనైజేషన్ కి పంపిస్తున్నాము ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ కి దాంట్లో ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ కి పంపిస్తున్నాము తర్వాత ఈ రోజు ఇంకొక ఆపర్చునిటీ కూడా వాళ్ళకి పిల్లలకి ఇచ్చాము అంటే ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్వెస్టిగేషన్ నిమిత్తంలో కానీ తర్వాత వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే వాళ్ళు వచ్చి సెట్ బృందం సభ్యులతో గానీ పోలీస్ ఆఫీసర్స్ తో కాని కలవచ్చని వాళ్ళందరికీ మేము ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా చాలా మంది పిల్లల తల్లిదండ్రులు తర్వాత కొంతమంది స్టూడెంట్ ఆర్గనైజేషన్ రిప్రజెంటేటివ్స్ కూడా మా మీద అప్పీర్ అయ్యారు తల్లిదండ్రులు ముఖ్యంగా వారు ఇటువంటి సాక్ష్యాధారాలు ఏమి ఇవ్వలేకపోయారు కానీ బట్ ఇట్లా వీడియోస్ సర్క్యులేట్ అని చెప్పేసి స్పై కెమెరాస్ పెట్టారని చెప్పేసి అనుకుంటున్నారు సార్ అని అనుమానం మాత్రం వ్యక్తం చేయడం జరిగింది సో వారికి తగిన విధంగా దాంట్లో వారి డౌట్స్ తీర్చడానికి అన్ని విధాలుగా చెప్పడం జరిగింది తర్వాత స్టూడెంట్ రిప్రజెంటేటివ్స్ కూడా మాట్లాడుతూ వారికి స్టూడెంట్ కమ్యూనిటీ లో ఉన్న డౌట్స్ అన్ని వారు కొన్ని ఎక్స్ప్రెస్ చేశారు సో వారితో వారితో కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ పిల్లలతో కూడా మాట్లాడాం ఇన్వెస్టిగేషన్ లో ప్రోగ్రెస్ అంత వారికి ఎక్స్ప్లెయిన్ చేశాం సో ఇవన్నీ చేసిన తర్వాత ఇంతవరకు ఉన్న అప్డేట్స్ ఏంటంటే ఫిజికల్ గా చెకింగ్ ఇప్పుడున్న ఇన్వెస్టిగేషన్ ప్రకారం ప్రస్తుతానికి స్పై కెమెరాస్ పెట్టినట్టు ఇంతవరకు ఆధారాలు మాకేం లభించలేదు ఫిజికల్ ఫిజికల్ వెరిఫికేషన్ అండ్ వీడియోస్ సర్కులేట్ చేసి ఎవరు కూడా వీడియోస్ అటువంటి వీడియోస్ ఎవరు స్టూడెంట్స్ ఎవరు స్పై కెమెరా వీడియోస్ మాకు ఎవరు ఇవ్వలేక బట్ అయితే ఇది ఎలక్ట్రానిక్ గా ఇంకా టెక్నికల్ గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది వాళ్ళ నెట్వర్క్ అనాలిసిస్ చేస్తున్నారు కొంత ఫొరెన్సిక్ ఎగ్జామినేషన్ ఉంది ల్యాప్టాప్స్ కానీ ఈ ట్యాబ్స్ కానీ అది వచ్చిన తర్వాత మనం ఫైనల్ కంక్లూజన్ రావడం జరుగుతుంది కాబట్టి విద్యార్థులు